బ్రదర్ jessikumar గారికి నా యొక్క హృదయపూర్వక వందనాల ముందు నేను మీకు తెలియజేసుకుంటున్నాను బ్రదర్. రీసెంట్గా మన Amma teja గారి గురించి, vijayprasadreddy గారి గురించి మీరు ఒక వీడియో అయితే మీ యొక్క ఛానల్లో నేను పోస్ట్ చేసిన తర్వాత నేను చూసాను ఆ వీడియోని. ఆ వీడియోలో మీరు కొన్ని విషయాలు అయితే వాళ్ళ గురించి మీరు తెలియపరచడం అనేది జరిగింది. అవి ఏ విషయాలు అంటే, మీరు బ్రదర్ vijayprasadreddy గారికి మీరు ఖండిస్తున్నారా ఏమని? పర్సనల్గా ఫోన్ చేసి అయినా అడగాలి, లేదా మెసేజ్ ద్వారా అయినా మనం చెప్పాలి, లేకపోతే ఇంకెవరితోనైనా సరే మనకు పిలిచి లేదంటే ప్రేమపూర్వకంగా సంభాషణ చెయ్యాలి. అది కూడా లేదంటే మన యొక్క యూట్యూబ్ ఛానల్లో ప్రైవేట్ లింక్ని పెట్టి వాళ్ళకి మాత్రమే పంపించాలి. కానీ ఈ యూట్యూబ్లో పబ్లిక్లో పెట్టడం వల్ల అవిశ్వాసులు, వ్యతిరేకులు చూసి క్రైస్తవ్యాన్ని గురించి ఒక ఎంటర్టైన్మెంట్గా చూస్తారని మీరు కొన్ని మాటలు అయితే మీరు చెప్పారండి. నాకు ఒక ప్రశ్న అడుగుతున్నాను బ్రదర్. నేను మిమ్మల్ని నేను మీకు ఖండించట్లేదు, నేను మీకు వ్యతిరేక మనిషిని కాను. వాళ్ళు ఆల్రెడీ vijayprasadreddy అన్న Amma teja గారిని పిలిచి వాళ్ళు ప్రేమపూర్వకంగానే మాట్లాడి పంపించడం జరిగింది. ఈ విషయం అందరికీ తెలిసిందే. అదే వీడియోని వాళ్ళు పబ్లిక్లో కూడా చూపించారు. అది తప్పు అని మీరు ఖండిస్తున్నారని నేను అనుకుంటున్నాను. వాళ్ళు చేసింది తప్పు అని మీరు అనుకుంటే మరి మీ యొక్క ఛానల్లో వాళ్ళిద్దరి ఫొటోస్ వేసి పేర్లను కూడా రాసి మరి మీరెందుకు పబ్లిక్లో వీడియోని మళ్ళీ మీరు పోస్ట్ చేశారు అన్న ప్రశ్న మొట్టమొదటిది. రెండోది, వాళ్ళు ఏ విధంగా అయితే వ్యతిరేకస్తులు చూస్తారో లేదో అని, అవిశ్వాసులు చూస్తారో లేదో అని తెలియక పబ్లిక్లో పోస్ట్ చేయడం వల్ల మన క్రైస్తవ్యాన్ని ఒక ఎంటర్టైన్మెంట్ లాగా జరుగుతుందని భావిస్తున్నారు. మరి మీరెందుకని వాళ్ళ ఫోటోలను కూడా వేసి వాళ్ళ పేర్లను కూడా మీరు రాసి మీ యొక్క పబ్లిక్లో, మీ యొక్క ఛానల్లో పబ్లిక్లో వీడియోని పోస్ట్ చేశారు. మరి ఇప్పుడు మీరు పోస్ట్ చేసిన వీడియోని అవిశ్వాసులు, వ్యతిరేకతలు ఎవరు కూడా చూడరని మీ యొక్క ఆలోచన. నా ఒక ప్రశ్న బ్రదర్, ఇది నాకు మీరు సమాధానం ఇస్తారని నేను కోరుకుంటున్నాను. నేను మీకు వ్యతిరేకస్తునైతే కాను, మిమ్మల్ని నేను ఖండించట్లేదు కూడా. Thank you.